ఇచ్చిన తండ్రి అయిన దేవునికి స్తోత్రములు చెల్లిస్తున్నాను. మీ అందరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, నేడు పరిశుద్ధ గ్రంథముల నుంచి ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలో మొదటి అధ్యాయము 4వ వచనములో నుండి చూద్దాము, లేదా 3వ వచనము నుంచి చదువుకుందామండి. మీరందరూ కూడా గమనించాలని మనవి చేస్తున్నాను. మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రి యగు దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రి యగు దేవుడు అంటే కుమారుడైన యేసుక్రీస్తుకు తండ్రి ఉన్నాడు అని చెప్తుంది బైబిలు. ఆయనకు దేవుడుగా ఉన్నాడని కూడా చెప్తుంది బైబిల్. ఇప్పుడు పరలోకము నుండి వచ్చినటువంటి యేసుక్రీస్తు ద్వారా పరలోక సంబంధమైన ఆశీర్వాదాలు తన కుమారుని ద్వారాగా ఈ ప్రజలకు ఇవ్వాలని దేవుని సంకల్పం, దేవుని ఆలోచన, దేవుని ప్రణాళిక. ఎప్పుడు ఈ ప్రణాళిక, ఎప్పుడు ఈ యొక్క ఏర్పాటు అని చూస్తే జగత్తు పునాది వేయబడక మునుపేనుంది. కింది వచనాల్లో చూస్తే ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా తన కోసము నిర్ణయించుకున్నాడట. తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధమును నిర్దోషమునై ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. దేవుని ఏర్పాటు ఎంత గొప్పదో ఆలోచిస్తున్నావా? మనమందరము త్రోవ తప్పి తిరుగుతూ ఉండగా, దేవునికి విరోధముగా దూరస్తులుగా ఉంటూ ఉండగా, మనందరిని ప్రేమించి తిరిగి మరలా పరలోక ఆశీస్సులు అనుభవించడానికి, ఆ ఆశీర్వాదాలు పొందుకోవడానికి, ఆ దీవెన పొందుకోవడానికి మనందరి కోసం యేసుక్రీస్తును ఈ లోకానికి పంపిస్తున్నాడు. ఆయన ద్వారా, క్రీస్తు ద్వారా మరలా తిరిగి దేవునికి కుమారులుగా స్వీకరించుటకు ఆయనను జగత్తు పునాది వేయబడక మునుపే క్రీస్తు ద్వారా దేవునికి కుమారులు కావాలని కోరుకున్నటువంటి విషయాన్ని లేఖన భాగాలు మనకు సెలవిస్తున్నాయి.